ఈ మూడు నెలల కాలంలో చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళిచ్చిన ఏ హామీని నెరవేర్చలేదు కానీ, ఎక్కడే కూడా పాజిటివ్ పాలన చేయలేదు కానీ, మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని, ప్రజల మెదళ్లను నాశనం చేసి వాళ్ళలో విషం నింపి, ద్వేషం నింపి అసలు వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయే పనులు అయితే ఎక్కువ చేస్తూ ఉన్నారు. తిరుపతి లడ్డూల దగ్గర నుంచి ఈ నీచపు వ్యాఖ్యల దగ్గర నుంచి మొదలెడితే వెనక్కి పోతే అన్నీ అవే. మెడికల్ కాలేజీ సీట్లు వద్దట, రెండు బోట్లు లేని, రెండు ఇంజన్ లేని బోట్లు వెళ్ళి ప్రకాశం బ్యారేజీని ధ్వంసం చేసేసే కుట్ర, లక్ష రెండు లక్షల మందిని చంపేసే కుట్రట. ఏం బుద్ధి లేని మాటలు, ఏం బుద్ధి లేని మాటలు. నీ పాసుగుల జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉన్నామంటారు. ఒక వ్యాపారి సంస్మరణ సభకు అని చెప్పి కోట్ల కోట్లు ఖర్చు పెడతారు. ఏందా వీళ్ళు పాజిటివ్ పాలన చేస్తున్నది? అండ్ ఇక్కడ మరీ ముఖ్యంగా ఏ ఇంత విషయాన్ని వీళ్ళు జిమ్ముతూ ఉంటే మంచి అనేది అది గింతనే దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ క్యాడరు, వాళ్ళ అభిమానులతో పాటు ఈ విషపు రాజకీయాలు చూడలేని వాళ్ళు కూడా చాలా గట్టిగానే డిమాండ్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు రావాలి, వచ్చి మీడియా సమావేశం పెట్టి మొత్తం వివరాలన్నీ చెప్పాలి, లేకపోతే ఇంక ఈ విషయానికి అంత అడ్డు అదుపు లేకుండా ఉంటుంది అని. మొత్తం వాడు ఏముంటుంది, ప్రాసెస్ ఏంటి, ఏం జరిగింది, మొత్తం అన్నీ చెప్పాలి. ప్రకాశం బ్యారేజీ ఆ లక్ష రెండు లక్షల మందిని చంపేసే కుట్ర అని చెప్పి వీళ్ళ వ్యాఖ్యల మీద మాట్లాడాలి. చాలా అంశాల మీద, మెడికల్ సీట్లు వద్దు అని లేఖ రాయడం మీద మాట్లాడాలి, దీని మీద మాట్లాడాలి. ఖచ్చితంగా వచ్చి మీడియా సమావేశం పెట్టాలి, మాట్లాడాలని చాలామంది సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ పని చేయాలి కూడా. ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారయ్యా స్వామి. ఈ ఏ అసలు ఏం రాజకీయమయ్యా, ఎంత చండాలంగా సమాజాన్ని మార్చేస్తున్నారయ్యా స్వామి. మొత్తం విషపు మైండ్లు, విషపు మైండ్లు, విషపు ఆలోచనలు, అలా శరీరాలుగానే విషపే కుళ్ళంతా. ఇంతవరకు నేను కుళ్ళు కుతంత్రం అనుకున్నా, మొత్తం శరీరం అంతా వీళ్ళకి పాయిజనేట్ అయిపోయినట్లుందయ్యా. నిజంగా మొత్తం పాయిజనేట్ అయిపోయినట్లుంది. ఏం నాశనం చేస్తున్నారయ్యా ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని. ఎట్లా ఉన్న రాష్ట్రం ఎట్లయిపోతుందయ్యా. పాజిటివ్గా పాలన చేయండి, ఆ బడ్జెట్ ఏందో ప్రవేశపెట్టండి, ఇచ్చిన హామీలు ఏవో అమలు చేయండి, పిల్లలకు మంచి విద్య, పేదోళ్ళకు వైద్యం, దీని గురించి మాట్లాడండి అని అంటే బే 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 వామిటింగ్ వస్తుంది, అసహ్యం కలుగుతుంది, చిరాకు కలుగుతుంది. ఇంత దారుణం అసలు ఎట్లా అన్నం దిగుతుందయ్యా ఇంత నీచంగా దుష్ప్రచారం చేసే మనుషులకు.